Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని చెప్పి కోరుకుంటూ ఈ లైవ్ స్టార్ట్ చేసిన. సో ఎలా ఉన్నారు? ఎట్లా ఎట్లా ఉన్నారు? ఇది కూడా ఊగుతుంది కదా మనకు. ఇది కూడా షేక్ అవుతుంది దాదాపు. అంటే ఎక్కువ గుంతలలో నడిపితే. గింబల్ రాత్రే కొన్నాం కదా. సాఫ్ రోడ్ మీద అయితే ఏమంత ఎఫెక్ట్ చూపిస్తలేదు. సీట్ బెల్ట్ అయితే ఇప్పుడు వద్దు, ముంగట పెట్టుకుందాం. సో ఎలా ఉన్నారు అందరూ? ఒక షార్ట్ వీడియో పెట్టినా దానికి 2400 కామెంట్లు వచ్చినాయి. పోలీసు వాళ్ళు నార్మల్ పర్సన్స్కి ఎలా కొడుతున్నారో దాన్ని బట్టి దానికి సంబంధించినట్టు ఒక వీడియో పెట్టినా అనమాట. సో ఇంకా దాని గురించి మాట్లాడదాం అని చెప్పేసి ఇవి లైవ్ పెట్టిన. సరే, ఫస్ట్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు జల్లి జల్లి కామెంట్ పెట్టేసేయండి. ఫస్ట్గా కామెంట్ పెట్టేసి లైక్ కొట్టేసేయండి. ఒక లైక్ కొట్టేసేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి అన్నీ. సాఫ్ రోడ్ మీద అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. షేకింగ్ లాంటిది అయితే ఏం లేదు, అంత స్మూత్గా ఉంది. గింబల్ రాత్రిది. సో ఇంకా కొంచెం ఊగకుండా ఉంటే బాగుండేది. మెయిన్ రోడ్ కదా, ఇంకా తప్పదు.
స్వర్గమే నన్ను ఆలకించిన పాదాలు రాజాను. చెల్లి వచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టేసేయండి ఫాస్ట్గా, ఏదైనా మాట్లాడేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ బుకింగ్ పడితే అట్టే వెళ్ళిపోతాం, మళ్ళీ ఇటు రాను కదా. ఓ తెలుసా ఈ ప్లేస్ ఎక్కడ ఉందో దోస్తులు? తెలుసా ఇది గచ్చిబౌలి గిచ్చిబౌలి అయితే ఏం కాదు, ఉప్పల్ ఇది. ఇది ఉప్పల్, ఇది గచ్చిబౌలి అయితే కాదు, అస్సలు కాదు. 37,700 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, ఒక్కళ్ళు లైవ్లోకి లేరు, అందరూ అంత బిజీ అయిపోయారు మరి. ఎవరు పనులలో వాళ్ళు ఉన్నారు, నేనేమో సెల్ ఫోన్ పట్టుకుని ఇట్లా తిరుగుతున్నా.
ఫాస్ట్‌గా వచ్చేసేయండి. కామెంట్లు పెట్టండి. మాట్లాడదాం. ఏంది వీడియోస్, నేను పెట్టిన వీడియోస్‌కి అంత సపోర్ట్ ఇస్తున్నారు. లైవ్‌లో వచ్చిన దానికి మాత్రం సపోర్ట్ ఇస్తలేరు. ఏమైతుంది మీ అందరికి? ఎవరో అన్నిగానం లైకులు కొడుతారు కింది నుంచి. హార్ట్ల మీద హార్ట్లు వస్తున్నాయి.
ఏమైంది ఫ్రెండ్స్, ఎవరున్నారు లైన్లో? ఈ ఓలా వాడు, ఈ ఊబరోడు ఎవడు మారేటట్టు లేరు కదా దునియాలో, ఎప్పటికి కూడా మారరు వీళ్ళు.